Friends, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీ ముందుకి సరికొత్త కుర్తా సెట్తో వచ్చేసాను అనమాట. రీసెంట్గా మనకు మూవీ రిలీజ్ చేసిన గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, the girl friend, ఆ మూవీలో రష్మిక గారి అవుట్ఫిట్ని అయితే వేసుకున్నారనమాట. సో నాకు బాగా నచ్చింది, అందుకని నేను పర్చేస్ చేశాను. మీతో కూడా ఇప్పుడు చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. రష్మిక గారు మనకు ఆ మూవీలో వేసుకుంటారనమాట ఈ అవుట్ఫిట్ని. నాకు ఎంతో బాగా నచ్చింది, అందుకని నేను కూడా ఆర్డర్ని అయితే ప్లేస్ చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ అలాగే పింక్ అనమాట. మనకు డిజైన్ కూడా వాళ్ళు ఎంత బాగా ఇచ్చారో చూడండి, హోల్స్ హోల్స్గా వచ్చిందనమాట. అండ్ బ్లాక్కి పింక్ అయితే కాంబినేషన్ అనమాట. బ్లాక్ అయితే ఏదైనా కాంబినేషనే. ఎంతో బాగా నచ్చింది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మనం ఇది సమ్మర్ టైంలో కూడా వేసుకోవచ్చు అనమాట. కాలేజెస్కి అలాగే మనం టెంపుల్స్కి వేసుకెళ్ళొచ్చు, ఆఫీస్ వేరు. సో చాలా బాగుంది, చాలా స్మూత్గా కూడా ఉంది క్లాత్. ఇది టాప్ అనమాట. ఇప్పుడు మనము ప్యాంట్ చూద్దాము. ప్యాంట్ మనకు ఫుల్ బ్లాక్ అయితే ఇచ్చారు. అండ్ కింద మనకు చూసినట్టయితే సేమ్ టాప్కి వచ్చినట్టే పింక్ బార్డర్ అయితే మనకు ఇచ్చారనమాట. చాలా బాగుంది ప్యాంటు కూడా, చాలా సాఫ్ట్గా ఉంది. చూసారా, ఉల్టా కూడా ఎంత బాగా ఇచ్చారు మనకు లేసింగ్ అనేది, చాలా సాఫ్ట్గా ఉంది. అలాగే ఇంకా దుపట్టా విషయానికి వస్తే ఇది బ్లాక్ పింక్ కాబట్టి మనకు రెండు కంబైన్డ్గా ఇచ్చారనమాట. సేమ్ మనము టాప్లో అలాగే ప్యాంట్లో చూసినట్టు మనకు ఈ హోల్స్, ఈ లేస్ చూసారా, ఈ లేస్ అనేది మనకు దుపట్టాలో కూడా ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది ఇది. తప్పకుండా మీరు కూడా పర్చేస్ చేయండి. చూస్తున్నారు కదా దుపట్టా మనకు ఎలా ఇచ్చారో, ఎంత బాగుందో చూడండి. బ్లాక్ మిడిల్లో ఏమో మనకు పింక్ అండ్ సేమ్ టాప్కి ప్యాంట్కి వచ్చినట్టు బార్డర్ అలాగే బ్లాక్ అనమాట. సో ఇది గైస్.
సో ఇది గైస్ చూస్తున్నారు కదా. అలాగే ముందర కూడా సేమ్ అలానే ఇచ్చారనమాట. కాకపోతే ఇక్కడ వాళ్ళు డార్క్గా అయితే ప్రజెంట్ చేయలేదన్నమాట. సో లైట్ పింక్ లాగైతే ఇచ్చారు. మనకు హ్యాండ్స్కి కూడా సేమ్. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఈ అవుట్ఫిట్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా పర్చేస్ చేయండి. దీనికి సంబంధించిన లింక్ అలాగే ప్రోడక్ట్ ఫోటోని మేము మా డిస్క్రిప్షన్లో మీకు మేము ఇస్తాము. తప్పకుండా నచ్చిన వాళ్ళైతే కొనండి. ఎందుకంటే రీసెంట్గా మనకు గర్ల్ ఫ్రెండ్ మూవీలో రష్మిక గారు వేశారు కాబట్టి అప్పటి నుంచి చాలా ఫేమస్ అయితే అయ్యిందనమాట. సో తప్పకుండా అయితే పర్చేస్ చేయండి గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే పర్చేస్ చేసిన వాళ్ళు తప్పకుండా మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మరికొన్ని వీడియోస్ కూడా మీకు వస్తాయన్నమాట. Okay friends, thank you for watching this video. Bye.